ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్గా అండి పాల తాలికలు చేశాను. ఎలా తయారు చేయాలో చూపిస్తారండి. రాత్రి ఒకసారి కడుక్కోవాలి. ఇప్పుడు పొద్దున్నే మర పట్టించుకోవటానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి కడిగి జల్లిబుట్టలో పోసుకోవాలన్నమాట. వడపోసే దానిలో పోసుకొని అప్పుడు పిండి వేయించుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దీన్ని తయారు చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇందాక బియ్యం వడపోసుకొని మిల్లు దగ్గరికి వెళ్ళేటప్పుడు చూపించా కదండి. ఇదిగో పిండి వేసుకొని వచ్చానండి. పిండిని ఇలా జల్లించుకోవాలి పాల తాలికలు చేయటానికి. పాల తాలికలు చేయటాకైనా ఇదే ప్రాసెస్ అండి, అరిసెలకైనా ఇదే ప్రాసెస్. తడి బియ్యం పిండి పట్టించుకొని ఇట్లా జల్లించుకోవాలి. చేసేటప్పుడు మీకు చూపిస్తానండి. ఇలా జల్లించుకోవాలి పిండి అంతా. బియ్యం తీసుకున్నానండి. కొలతలు పాల తాలికలకి కొలతలండి. హాఫ్ కేజీ బియ్యం నానబెట్టుకొని పిండి చేసుకొని జల్లించుకొని ఇట్లా పెట్టేసుకున్నానండి. మనం చేసుకునే వరకు గాలి తగలకుండా దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి అర కేజీ బెల్లం, అర కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం. దాన్ని ఇదిగోండి ఇట్లా చితక కొట్టేసి హాఫ్ కేజీ బెల్లాన్ని ఇట్లా రెడీ చేసుకున్నానండి. దీనిలో ఒక గ్లాసు, ఒక గిద్ద గ్లాస్ వాటర్ పోసి బెల్లాన్ని కరిగించుకొని వడబోసుకోవాలి. ఆ ప్రాసెస్ మీకు నేను చేసేటప్పుడు చూపిస్తాను. కిలోకి బెల్లం పొయ్యి మీద పెట్టి ఇదిగోండి ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని కరిగించుకోవాలండి. ముందు కరిగించుకున్న తర్వాత వడపోసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఇది కరిగిన తర్వాత నలకలు ఏమైనా బెల్లంలో ఉంటాయేమో అని వడపోసుకోవాలండి. ఇదిగోండి ముద్దపప్పుకి పప్పు ఉడికించుకుంటున్నాను పక్కన. ఇదిగోండి పక్కన ఇది ముద్దపప్పు పెట్టుకున్నానండి, ఉడుకుతుంది. ఇక మా పాల తాలికల్లోకి ముద్దపప్పు రెడీ అవుతుందండి. పాల తాలికలు చేసేటప్పుడు మీకు చూపిస్తాను. బెల్లం బెల్లం పాకం రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం వడపోసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడపోసుకుందాం. ఇదిగోండి కొంచెం నలకలు వచ్చినాయి. ఈ నలకలు పోవటానికి వడపోసుకున్నాం మనం. పాల తాలికలకి అర కేజీ పిండి పట్టించా కదండి, రెండు లోటాలు అయింది పిండి. ఒక లోట ఏమో తాలికలు చేసుకోవాలండి. ఈ ఒక లోట ఏమో వాటర్లో కలుపుకొని అందులో పోసుకోవాలి. పోసేటప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి తాలికలకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం ఈ బెల్లం పాకం వేసుకోవాలి.
వేసేసుకొని మామూలుగా మనం చక్రాలు కాటికి కలుపుకుంటాం చూడండి, అట్లా కలుపుకోవాలి. పిండి కాలుతుంది. చక్రాల పిండి కలుపుకున్నట్టు కలుపుకొని చక్రాల గిద్దలతో ఒత్తుకోవాలండి. అందులో ఒత్తేటప్పుడు నేను మీకు చూపిస్తాను. పాల తాలికలకి ఒక మూకుడు అనేది ఉంటుందండి. ఆ పాల తాలికలు దూసుకోవటానికి ఆ మూకుడు లేదనుకోండి, చక్రాల గిద్దలతో పెద్ద చక్రాలు వేసుకుంటాం కానీ మనం కొంచెం లావు చక్రాలు ఆ గిద్దతో ఒత్తుకోవచ్చు. ఇదిగోండి తాలికలకి సగం పిండి కలిపేసానండి. ఈ స ఈ సగం పిండి వాటర్లో కలిపేసి ఇక్కడ వేసుకుంటాం. నీళ్ళు పోసుకోవాలి. ఈ పిండి నీళ్ళల్లో కలిపి మనం తర్వాత కలుపుకోవాలి. పిండి కొలుసుకున్న దాంతో ఈ వాటర్ ఎనిమిది లోటాలు పోసుకోవాలి. ఎనిమిది ఆరు ఏడు పోసుకోవాలండి వాటరు. ఎనిమిది పోసుకొని ఇది మరిగేటప్పుడు, ఈ వాటర్ మరిగేటప్పుడు మనం తాలికలు వేసుకోవాలండి. తాలికలు ఉడికేటప్పుడు ఆ పిండిని నీళ్ళల్లో కలిపి పోసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా వేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను. స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి మనము ఈ వాటర్ పోసుకున్నామండి, ఎనిమిది లోటాలు. ఈ వాటర్ మరిగేటప్పుడు ఈలోపు మనం తాలికలు రెడీ చేసుకుంటా ఉండాలి. ఈ వాటర్ ఇలా మరిగిపోతున్నాయండి. మరిగేటప్పుడు ఇదిగోండి పిండి, మా దగ్గర మూకుడు లేదు కాబట్టి ఈ చక్రాల గిద్దలు ఈ హోల్స్ తీసుకున్నానండి, అన్నిటిలో పెద్ద సైజు ఇవి. ఇదిగోండి పిండి కిందలో పెట్టుకొని తాలికలు ఒత్తుకుంటానండి. పట్టినంత పిండి పెట్టుకొని ఇలా వేసుకోవాలండి. ఒత్తుకొని వాటర్ వేడి వేడిగా మరిగాక మరిగేటప్పుడు ఇలా ఒత్తుకోవాలండి. ఉంటే ఇలా వేసేసుకోవచ్చండి. మూకుడు లేదు కాబట్టి మనకి ఆ చక్రాల గిద్దలతో తాలికలు సన్నగా వస్తున్నాయండి. అందుకని మనం ఇలా వేసుకోవాలి. ఇందులో పెట్టి చేతితో ఇట్లా వేసేసుకోవచ్చండి. కొంచెం లావు లావు తాలికలు కావాలనుకుంటే ఇలా వేసేసుకోవచ్చు, అట్లా వేసేసుకోవచ్చు.
ఇదిగోండి తాలికలు. చక్రాల గిద్దలతో వేస్తే సన్నటి వచ్చినాయండి. కొంచెం లావుగా ఉండాలని నేను చేత్తో వేసాను. అయ్యో మౌని సన్నటి. ఇవి ఉడుకుతూ ఉంటాయండి. మూత పెట్టేసుకోవాలి. ఇది మిగిలిన పిండి వాటర్తో కలిపేసుకోవాలండి. కలిపేసుకొని పాలు ఈ పిండి అన్నీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఆ కలిపేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి. ఈ లోపు అవి ఉడుకుతూ ఉంటాయి. దీనిలో సగ్గు బియ్యము, పెసరపప్పు అన్నీ వేసుకుంటారండి కొంతమంది. నేనైతే ప్లెయిన్గా వండుతానండి. పప్పు విడిగా ముద్దపప్పు పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటామండి మేము. కొంతమంది వేసుకునేవాళ్ళు పెసరపప్పు సగ్గుబియ్యము వాడుకుంటారు. ఇవి ఉడికేటప్పుడు ఇందులో వేస్తారన్నమాట. పాల తాలికలు తాలికలు వేసుకున్నాం కానీ మనం వేడి నీళ్ళు మరుగుతుంటే ఇగోండి ఉడికి ఇలా ఉంటాయండి. ఉడికి తాలికలు ఇలా ఉడికి ఇలా ఉంటాయండి. అయితే మనం ఇప్పుడు ముందే కలిపి ఉంచుకున్నాం కానీ బియ్యపిండి ఇది చిక్కపడటానికి పోసుకోవాలి. చిక్కపడటానికి పోసేసి తిప్పుకోవాలి. చిక్కదనం వస్తుంది అన్నమాట. ఇదిగోండి స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని అప్పుడు ఉండలు చుట్టేసి తిప్పేసుకోవాలి. ఇదిగోండి బెల్లం మనం వడపోసుకొని పెట్టుకున్నది పోసేస్తాం. హాఫ్ కేజీ వడపోసుకున్నామండి. చూసుకొని తీపి చాలపోతే కొంచెం షుగర్ కానీ ఇంకొంచెం బెల్లం కానీ యాడ్ చేసుకోండి, సరిపోతుంది మాకైతే. ఇంకా బాగా తీయగా తినే వాళ్ళకి సరిపోకపోతే మళ్ళీ పోసుకోవాలండి. ఇదిగోండి లీటర్ పాలండి. లీటర్ పాలు మరిగించి పక్కన ఉంచుకున్నాము. సరిపడా పోసుకో. పాల తాలికలు, పాలు ఎక్కువ పోసుకుంటే టేస్టీగా ఉంటుందండి, అందుకని పాల తాలికలు అంటారనమాట. సగ్గు బియ్యము, పెసరపప్పు ఇలాచీలు ఒక ఎనిమిది తీసుకున్నానండి. షుగర్లో వేసుకొని మిక్సీలో వేసుకున్నాను మెత్తగా ఇలాచీ పౌడర్ వేసి. ఇంకేమి వేసుకున్నా కానీ ఇంకా వేసుకుంటే జీడిపప్పులు కిస్మిస్లు వేసుకోవచ్చు, కానీ ఇలా ప్లెయిన్గానే బాగుంటుందండి. అందుకని నేనైతే ఎప్పుడు ప్లెయిన్గా చేస్తానండి. ఇగోండి తాలికలు, తాలికలు ఇలా వస్తాయి. పాల తాలికలు, వేడి వేడి పాల తాలికలు రెడీ. దీన్ని ముద్దపప్పులో సర్వ్ చేసుకొని ముద్దపప్పు నెయ్యి వేసుకొని తినండి. రెడీ. కరిగిందమ్మా, నీకు ఈ కలరే. ఇదిగోండి వేడి వేడి పాల తాలికలు రెడీ. ఇంకా పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఇక తినేయటం రెడీ అయిపోయిందండి. నా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితేనండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Rani Cooking videos అండి. Thank you.